Karimnagar B J P M P అభ్యర్థి బండి సంజయ్ బొమ్మలు పంచి ఓట్లు వేయమంటున్నాడని, బండి సంజయ్కి ఓటు వేస్తే అంత ఉత్తదే అయిపోతుందని మాజీ మంత్రి, ఎమ్మెల్యే హరీష్ రావు విమర్శించారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అంబేడ్కర్ చౌరస్తాలో కరీంనగర్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్ నిర్వహించిన కార్నర్ మీటింగ్లో హరీష్ రావు పాల్గొని మాట్లాడారు. హుస్నాబాద్ అంటే కేసీఆర్కు చాలా ఇష్టమని, సెంటిమెంట్ ఉన్న ప్రాంతం హుస్నాబాద్ అన్నారు. వికాసం కావాలంటే బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వినోద్ అన్నను గెలిపించాలని, విద్వేషం కావాలంటే కాంగ్రెస్ బీజేపీకి గెలవాలన్నారు. బీజేపీ బడా బడా కార్పొరేట్ సంస్థల గురించి ఆలోచించే పార్టీ అని, కార్పొరేట్ సంస్థలకు పద్నాలుగు లక్షల కోట్లు మాఫీ చేసిందని, పేదలకు ఒక్క రూపాయి కూడా మాఫీ చేయలేదన్నారు. బీజేపీ కార్మిక, కర్షక వ్యతిరేక పార్టీ అని, రైతుల ఉసురు పోసుకుందన్నారు. బీజేపీ పంచిన బొమ్మలను ఇంట్లో చూసి ఓటు వేస్తే కడుపు నిండుతుందా, పిల్లల భవిష్యత్ మారుతుందా అనే విషయాన్ని ప్రజలు ఆలోచించాలన్నారు. అయోధ్య రామాలయం బీజేపీ కట్టలేదని, ట్రస్ట్ కట్టిందని, ఆలయ నిర్మాణానికి తను కూడా రెండు లక్షల రూపాయలు విరాళం ఇచ్చానన్నారు. నిన్న హైదరాబాద్లో రాహుల్ గాంధీ సభ తుస్సుమందని, ముప్పై వేల కుర్చీలు వేస్తే మూడు వేల మంది రాలేదన్నారు. కాంగ్రెస్ వాళ్లు వచ్చి ఓటు అడుగుతే ఐదు నెలల మహాలక్ష్మి పైసలు పన్నెండు వేల ఐదు వందలు ఇచ్చినాకనే ఓటు వేస్తామని అక్క చెల్లెళ్లు చెప్పాలన్నారు. ప్రియాంక గాంధీ గెలిచాక హుస్నాబాద్కు ఇస్తామని హామీ ఇచ్చిన మెడికల్ కాలేజ్ హుస్నాబాద్కు వచ్చిందా అని ప్రశ్నించారు. గ్యారంటీలంటూ రేవంత్ రెడ్డి కంటే రాహుల్ గాంధీ ఎక్కువ అబద్ధాలు మాట్లాడున్నాడని, ఆయన పేరు రాహుల్ గాంధీ కాదు రాంగ్ గాంధీ అని విమర్శించారు. కరీంనగర్ పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మూడో స్థానంలో ఉంటుందని, కాంగ్రెస్ పార్టీ గెలిచే సవాలే లేదన్నారు.
రేపు సాయంకాలం ఐదు గంటల వరకే మరి ఎన్నికల ప్రచారము. ఎల్లుండి హుస్నాబాద్ పట్టణంలో మరి చైర్పర్సన్ శ్రీమతి రజితా వెంకన్న గారు, ఎందుకంటే ఎండ కొడుతుంది, హరీష్ గారు చాలా విషయాలు మీకు చెప్తారు. నిన్నగాక మొన్న ఎక్కడికి వచ్చిర్రు? ఎక్కడికి వచ్చిర్రు? వేములవాడకు వచ్చిర్రు, అందరికి తెలుసు. Very good. Vemulawada వచ్చి ఏం మాట్లాడిండు? తెలంగాణ గురించి ఏమైనా మాట్లాడిండా? ఎవర నన్ను ఓడగొట్టి గెలిచిన కరీంనగర్ జిల్లా కోసమని అడిగిందా? మన పార్లమెంట్ నియోజకవర్గం కోసమైనా అడిగిందా? మన మహిళల గురించి అడిగిందా? మన యువకుల గురించి అడిగిందా? మన ఎంపీగా మైకు పట్టుకున్నాడు ఎమ్మెల్సీ నితిన్ గడ్కరీ గారి దగ్గర నాగ్పూర్ ఎమ్మెల్యే. ఈ రోడ్డు గురించి ఎంబడి పడ్డాం ఎల్కతుర్తి నుండి రామాయంపేట వరకు. ఈ జాతీయ రహదారి మీరు ఎవ్వరు అడగలేదు. నేను హరీష్ గారి పాంప్లెట్ మా ఫోటో లేదు, నేను పంపించే పాంప్లెట్ల ఫోటో. ఈ రైల్వే లైను మనం పుట్టక సిద్దిపేట నుండి మీకు కావాలంటే హరీష్ గారిని అడగండి. ఇక్కడ మనం ఇంకొక కూడా చక్కగా సిద్దిపేట రాకముందు పోయి కలెక్టర్ ఆఫీస్ ముందు రేవంత్ రెడ్డి అంటున్నాడు, ఖర్గే గారు అంటున్నారు, ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు తీసేస్తుంది బీజేపీ పార్టీ అని ఈ వీళ్ళు ఆరోపణ చేస్తున్నారు. మోడీ గారు ప్రధానమంత్రి హోదాలో ఉండి
హుస్నాబాద్ అంటే కేసీఆర్ కు చాలా ఇష్టం. హుస్నాబాద్ అంటే మన గులాబీ పార్టీకి ఎంతో సెంటిమెంట్ ఉన్న నియోజకవర్గం. ఎప్పుడైనా ఎలక్షన్ ప్రచారం కేసీఆర్ హుస్నాబాద్ నుంచే ప్రారంభిస్తాడు. కేసీఆర్ కు హుస్నాబాద్ అంటే నమ్మకం ఉంటుంది. వికాసం కావాలంటే వినోదన్న గెలవాలి, విద్వేషం కావాలంటే కాంగ్రెస్ బీజేపీలు గెలవాలి. బీజేపీ ఏం ఆలోచించిందే? ఆలోచించింది బడా బడా కార్పొరేట్ కంపెనీల కోసం ఆలోచించింది. బీజేపీ పదేళ్ల హయాంలో పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు మాఫీ చేసింది. ఎవలకు? ఆ బడా బడా కంపెనీలకు మాఫీ చేసింది. మరి రైతులకు ఒక్క రూపాయి మాఫీ చేసిండ్రా? బీజేపీ పార్టీ అనేది కార్పొరేట్లకు కొమ్ము కాసే పార్టీ, కర్షకులకు వ్యతిరేక పార్టీ. ఇవాళ బీజేపీ అయినా బండి సంజయ్ గారు బొమ్మలు వంచి ఓట్లు వేయమంటుండు. బొమ్మలకు కాదు ఓట్లు వేసేది, పనిచేసేటోళ్ళకు ఓటేయాలి, నీ కడుపు నింపిన వాళ్ళకు ఓటేయాలి, పేదల కోసం పనిచేసిన వాళ్ళకు ఓటేయాలి. బండి సంజయ్ ఓటేస్తే అంత ఉత్తదే అయిపోతుంది. మీ ఇంట్లో బొమ్మలు మంచి ఆ బొమ్మలు చూస్తే ఓటేస్తారా? ఆ బొమ్మలు మీ కడుపు నింపుతాయా? ఆ బొమ్మలు మీ పిల్లల బతుకుదెరువు మారుస్తాయా? ఆ బొమ్మలు హుస్నాబాద్ కు మేలు చేస్తాయా? అరే నువ్వు వచ్చినావు, మా అక్కనపేటకి ఏం చేసినావు, మా కోయడకి ఏం చేసినావు, మా భీమదేవరపల్లికి ఏం చేసినావు, మా హుస్నాబాద్కి ఏం చేసినావు, ఒక్క పని చెప్పొచ్చు కదనే. అరే నువ్వు గెలిచి ఐదేళ్ల బండి సంజయ్ పైసా పని చేస్తే చెప్పమని ఏం చేసింది బీజేపీ అంటున్నా. అరే దేవుడు అంటారు, దేవుడు మనకు లేడే, దేవుడు గుండెలో ఉంటాడు, దేవుడు హృదయంలో ఉంటాడు, దేవుడు అందరి వాడు, దేవుడు ఒక పార్టీకే ఉంటాడు. ఏంది కేసీఆర్ లెక్క వెయ్యి కోట్ల రూపాయలతోని మన డబ్బులతోని ఇంత పెద్ద గుడి కట్టిన ముఖ్యమంత్రి భారతదేశంలో ఎవరైనా ఉన్నాడే? వెయ్యి కోట్లతో యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి గుడి కేసీఆర్ కట్టిండు. ఎవరైనా కట్టిండా కేసీఆర్ లకి భారతదేశంలో? బీజేపీ వాడు కట్టిండా, కాంగ్రెస్ వాడు కట్టిండా? కేసీఆర్ లెక్క శతచండీ హోమం చేసిన ముఖ్యమంత్రి ఉన్నాడా ఈ భారతదేశంలో? కేసీఆర్ ఒక్కటే చేసింది. ఆయన రాముల గుడి బీజేపీ కట్టిందా? అది ట్రస్ట్ కట్టింది, మనందరి పైసలతో కట్టింది. నేను కూడా రెండు లక్షల రూపాయలు ఇచ్చిన, మా సతీష్ అన్న కూడా రెండు లక్షలు ఇచ్చిండు. మనం అందరి ఇస్తే కట్టింది పట్టుకొని మాది మాది అంటే వీళ్ళు. దేవుడి మీద మనకు లేదా ఏం ప్రేమ? మీరు కూడా ఇచ్చిండ్రు. మన అవన్నీ ప్రజల సొమ్ము, ట్రస్ట్ సొమ్ము, వాళ్ళు మేం కట్టామంటారు.
నిన్న రాహుల్ గాంధీ మీటింగ్ తుస్సుమన్నది కాదే, జనం మేము రాము అంటున్నారు. నేను హైదరాబాద్ రాహుల్ గాంధీ మీటింగ్ పెడితే ముప్పై వేల కుర్చీలు వేసారు. ఓ ముప్పై వేల కుర్చీలు వేసి కూలర్లు పెట్టి ఫ్యాన్లు పెట్టిరు, మూడు వేల మంది రాలేదు. ఎలక్షన్లల్లా మీ దగ్గరికి వచ్చి మీ పొన్నం ప్రభాకర్ మీ చేతులల్లో పట్టుకున్నాడు. రాగానే రెండు వేల ఐదు వందలు ఇస్తాడు అక్క చెల్లెళ్ళకు. ఏమైనా ప్రభాకర్ అన్నా ఇరవై ఐదు వందలు అంటే చేతుల్లో పడుతుంది. అరే మొన్ననే వచ్చినాక అదే అని సన్నాయి నొక్కులు నొక్కుతుంది. నెలలు నిండి ఆరో నెలల పడ్డది, ఐదు నెలల పైసలు రావద్దా చెల్లెలకు? ఐదు నెలలు ఇంటూ ఇరవై ఐదు వందలు అంటే పన్నెండు వేల ఐదు వందల రూపాయలు. కాంగ్రెస్ ఎవడెవడైనా ఓటు అడిగితే బిడ్డ పన్నెండు వేల ఐదు వందలు ఆడ పెట్టినా తర్వాతనే ఓటు అడుగుమని చెప్పాలి. ఎవరు ఇడిచిపెట్టిందే కాంగ్రెస్? అక్క చెల్లెలకు మోసం, అవ్వ తాతలకు మోసం, రైతులకు మోసం, విద్యార్థులకు మోసం, నిరుద్యోగులకు మోసం, ఉద్యోగులకు మోసం చేసింది. ఏమన్నది ప్రియాంక గాంధీ హుస్నాబాద్కి వచ్చి, మేం గెలిస్తే హుస్నాబాద్ లో మెడికల్ కాలేజ్ పెడతా. వచ్చిందా మెడికల్ కాలేజ్? అన్ని అబద్ధాలే. ఈ రాహుల్ గాంధీ వచ్చిండు మొన్న, మొన్న వచ్చి అంటాడు, ఏ ఇరవై ఐదు వందలు వేసినాం అక్క చెల్లెలకు. ఎవరికైనా పడ్డాయా? ఏయని పైసలు వేసినా అంటాడు ఈ పుణ్యాత్ముడు. రేవంత్ రెడ్డి అబద్ధాలంటే ఆయన మించిపోయి రాహుల్ గాంధీ అబద్ధాలు ఆడుతుంది. ఆయన రాహుల్ గాంధీ కాదు, రాంగ్ గాంధీ అయిపోయింది, అబద్ధాల గాంధీ అయిపోయింది. మా ముస్లిం మైనార్టీలు కూడా ఆలోచించండి. ఇక్కడ కాంగ్రెస్ థర్డ్ ప్లేస్ లో ఉన్నది, కరీంనగర్ లో కాంగ్రెస్ థర్డ్ ప్లేస్, అది గెలిచే సవాలే లేదు. అందువల్ల ఈ ఎన్నికల్లో మన వినోదాన్ని ఆశీర్వదించడానికి అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు, రైతన్నలు, మా ఎస్టీ అక్కలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు అందరూ కూడా ఇవాళ కాంగ్రెస్ ఓటేయాలని చెప్పి నేను మీ అందరినీ కోరుతా ఉన్నా.